ఒక రైలు సాఫీగా ప్రయాణించాలన్నా, ప్రయాణికులు సురక్షితంగా గమ్యం చేరాలన్నా లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్ల పాత్ర అత్యంత కీలకం. వీరు ఏమాత్రం ఏమరుపాటు వహించినా, ఒత్తిడికి గురైనా అది ప్రమాదాలకు కారణం కావచ్చు. ఓ విధంగా లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్ల జాగ్రత్తపైనే వేలాది ప్రాణాలు ఆధారపడి ఉంటాయి. ఈ నేపథ్యంలో రన్నింగ్ స్టాఫ్గా పిలిచే వీరి సంక్షేమానికి రైల్వే శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. క్రూ లాబీలను ఏర్పాటు చేసి విశ్రాంతి, భోజనం సహా ఇతర మౌలిక వసతులను కల్పిస్తోంది. ట్రిప్నకు ట్రిప్నకు మధ్య వారికి అవసరమైన వసతులు కల్పిస్తోంది. మరి ఈ క్రూ లాబీ అందించే సేవలపై రైల్వే శాఖ ఉన్నతాధికారులు ఏమంటున్నారు? లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు? లాంటి వివరాల ప్రత్యేక కథనం ఇది.
దక్షిణ మధ్య రైల్వేలో సుమారు ఆరు వందల పైచిలకు రైళ్లు నిత్యం ఏడున్నర లక్షల మంది ప్రయాణికులను చేరవేస్తుంటాయి. సుమారు ఎనిమిది వేల పైచిలకు లోకో పైలట్లు ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేరుస్తుంటారు. మరి ప్రయాణికులు క్షేమంగా గమ్యస్థానాలకు చేరడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు. ఇంతకీ వీళ్ళ విధులు ఎలా ఉంటాయి, వీళ్ళకు రైల్వే శాఖ ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది, ఆ వివరాలు తెలుసుకుందాం.
భారతీయ రైల్వేలోనే దక్షిణ మధ్య రైల్వే జోన్ అత్యంత కీలకమైంది. జోన్ పరిధిలో ప్రతిరోజు మూడు వందల ముప్పై ఎక్స్ప్రెస్లు, ప్యాసింజర్ రైళ్లు, ఎనభై ఆరు ఎంఎంటీఎస్ రైళ్లు, నూట నలభై పాస్ త్రూ రైళ్ల వరకు ఉంటాయి. మొత్తం ఆరు వందల పైచిలుకు రైళ్లు దాదాపు ఏడున్నర లక్షల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తుంటాయి. సికింద్రాబాద్ రైల్వే డివిజన్ పరిధిలో దాదాపు రెండు వేల తొమ్మిది వందల అరవై లోకో పైలట్లు, దక్షిణ మధ్య రైల్వేలో ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై వరకు లోకో పైలట్లు విధులు నిర్వహిస్తున్నారు. వారి విధులను ఓ లోకో పైలట్ ఇలా వివరిస్తున్నారు.
లోకో పైలట్లు విధులు ఎలా నిర్వహిస్తారు? ఒక్కసారి ఇంజన్లోకి ఎక్కిన తర్వాత వాళ్లకు ఎటువంటి సూచనలు, సలహాలు వస్తాయి, వాళ్ళని అడిగి తెలుసాం. కేవీఎన్ రాజు గారు, ఇక్కడ మీరు లోకో పైలట్గా, అంటే ఎవరైనా లోకో పైలట్లు ఇంజన్లోకి ఎక్కిన తర్వాత వాళ్ళు ముందస్తుగా ఏమేం చెక్ చేస్తారు? ఫస్ట్
లోకో పర్టెనిటీ గురించి అంటే లోకో గురించి చెక్ చేస్తాం. అంటే లోకో ఉన్నది ఎనర్జైజ్లో ఉందా, అప్పుడు డెడ్ కండిషన్లో ఉంది. ఇప్పుడు మీ ముందు వచ్చి నేను ఎనర్జైజ్ చేశాను, ఆ పర్టెనిటీస్ ఉంటుంది, దాని సెక్యూర్డ్ ఉందా లేదా, ట్రైన్ ఉంది ఇప్పుడు ఆ ట్రైన్కి సెక్యూరిటీ ఉందా లేదా, ఆ ఫార్మేషన్ ఎనర్జైజ్ చేశాక ప్రెషర్స్ వచ్చినాయా లేదా చూస్తాం. దాని తర్వాత మా నార్మల్ ప్రాసెస్ ఉన్న టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏమున్నాయో దాంట్లో ఏమైనా రిమార్క్స్ ఉన్నాయంటే ఆ పర్టెనిటీ అని చెక్ చేస్తాం. అలాంటివి ఏమైనా ఉంటే మా ఆఫీషియల్స్కి టెక్నికల్ ఆస్పెక్ట్ వాళ్ళు కంట్రోల్ రూమ్లో ఉంటారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
రన్నింగ్ స్టాఫ్ క్రూగా పిలిచే లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు, ట్రైన్ మేనేజర్ల సమన్వయంతోనే రైళ్లు సురక్షితంగా గమ్యాన్ని చేరుకుంటాయి. అందుకే రైల్వే శాఖ క్రూ టీం సంక్షేమానికి, విశ్రాంతికి అత్యంత ప్రాధాన్యతనిస్తోంది. ఒక ట్రిప్ ముగించుకుని వచ్చిన క్రూ టీం మరో ట్రిప్పుకు వెళ్లే వరకు వారికి అన్ని రకాల సేవలు అందించేందుకు దక్షిణ మధ్య రైల్వే రైల్వే స్టేషన్లలో ప్రత్యేకంగా క్రూ లాబీలను ఏర్పాటు చేసింది. విశ్రాంతి తీసుకునేలా గదుల్లో అత్యాధునిక వసతులు కల్పించింది. పౌష్టికాహారంతో కూడిన భోజన సదుపాయం కల్పిస్తోంది. క్రూ లాబీలను సికింద్రాబాద్ డివిజన్లో పదమూడు, విజయవాడ డివిజన్లో ఎనిమిది, గుంతకల్ డివిజన్లో తొమ్మిది, గుంటూరు డివిజన్లో నాలుగు, నాందేడ్ డివిజన్లో ఐదు ఇలా క్రూ టీం కోసం లాబీలను దక్షిణ మధ్య రైల్వే ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి రైల్వే అధికారులు ఇలా చెబుతున్నారు.
ఒక లోకో పైలట్ కానీ అసిస్టెంట్ లోకో పైలట్ కానీ తాము ఒక ట్రిప్ వేసి వచ్చిన తర్వాత ఎటువంటి పరీక్షలు చేస్తారు, తిరిగి వాళ్ళు మరొక ట్రిప్కు వెళ్లేందుకు ఎటువంటి పరీక్షలు నిర్వహిస్తారు, దానికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ డి వెంకటేష్ గారు ఉన్నారు. సార్, లోకో పైలట్ అంటే చాలా ప్రాంతాలు తిరగాల్సి వస్తుంది, ఎక్కువ గంటలు పనిచేయాల్సి వస్తుంది, వాళ్ళకు కొంచెం స్ట్రెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ స్ట్రెస్ని పోగొట్టేందుకు అంటే మీరు ఎటువంటి మెడిటేషన్ కానీ యోగా కానీ లేదంటే ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా చేపడతారా?
సో ఇప్పుడు ఎలా ముందుగా చెప్పడం జరిగింది, యోగా మెడిటేషన్ అనేది మనం మస్ట్గా ఎంకరేజ్ చేస్తామండి. ఎందుకంటే ఒక హ్యాపీ హెల్తీ మైండ్ ఉంటేనే అతను ఒక మంచి అతను డ్యూటీస్ని మంచిగా ప్రాపర్గా ఎన్షూర్ చేసుకోగలడు. అది కాకుండా మనం ఏంటంటే రెగ్యులర్గా సేఫ్టీ సెమినార్లు అనేది ఒకటి ఆఫీసర్ లెవెల్లో కానీ సిఎల్ఐ లెవెల్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే మన ప్రికాషన్స్ అతను తీసుకోవాలో డ్రైవింగ్లో తరచూ చెప్పడం జరుగుతుంది. సెకండ్ థింగ్ మనకి ఏంటంటే ఈ కాకుండా ఒక ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయొచ్చు. దానికోసం ఫ్యామిలీ ఇంటరాక్షన్, వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు కూడా మేము ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఉన్న పర్సనల్ ప్రాబ్లమ్స్ తెలుసుకుని ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మా చేతిలో ఉన్న సాయం మేము చేసి ఇంకా మా చేతిలో లేకపోతే హయ్యర్ లెవెల్స్ తీసుకెళ్ళి అతను హ్యాపీగా not only from professional but also in personal aspect అనేది ఎన్షూర్ చేసుకుని అతనిది ఇది చేస్తాం.
ఇంకా చాలామంది లోకో పైలట్ల నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులు కావచ్చు, లేదంటే విజ్ఞప్తులు కావచ్చు, ఈ ఇంజన్లో వాష్రూమ్ లేదని, లేదంటే ఏసీలు లేకపోవడం వల్ల తమ మీద ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుంది, ఎక్కువ గంటలు పనిచేయడం వల్ల ఇటువంటివి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని అంటున్నారు. అటువంటి పరిశీలన ఏమైనా చేస్తున్నారా వాటి ఆ వసతులు కల్పించే విధంగా?
అది హయ్యర్ లెవెల్లోని చాలా రైల్వే బోర్డ్ లెవెల్లోని ఇది ఈ ఇష్యూస్ని చాలా సీరియస్గా తీసుకున్నారండి. తీసుకుని ఇప్పుడు మనకి ఏసీస్ చాలా మటుకు సుమారు ఐదు వందలు లోకోల్ వరకు ఏసీలు ఉన్నాయండి దాంట్లోనే. అండ్ కొత్త కొత్తగా టాయిలెట్లు కూడా దాంట్లో చేస్తున్నారు. కొత్త కొత్త వచ్చే లోకోల్లోని ఆల్రెడీ ఏసీలు అనేవి ఫిట్ అయ్యి వస్తాయి. అండ్ పాత లోకోల్లో కూడా ఏసీ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. సో రాబోయే రాబోయే కాలంలో డెఫినెట్గా ఈ రెండు ఏదైతే ఉన్నాయో మనం ప్రొవైడ్ చేసి ఇంకా వాళ్ళ ఒక ఏదైతే డ్యూటీ ఎక్స్పీరియన్స్ని మెరుగుపరచడానికి మేము ప్రయత్నిస్తాం.
క్రూ టీం ట్రిప్పుకు వెళ్లొచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకునేందుకు దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని అన్ని డివిజన్లలో అత్యాధునిక సౌకర్యవంతమైన రన్నింగ్ రూమ్లు, లాబీలు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి క్రూ సైన్ ఆన్ చేసిన తర్వాత గదులు కేటాయిస్తారు. అన్ని రూముల్లో ఏసీ ఉంటుంది. క్రూ సిబ్బందికి యోగా, మెడిటేషన్, కౌన్సిలింగ్ వంటి ప్రత్యేక సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్ క్రూ లాబీలో పూర్తి స్థాయి ఆక్యుపెన్సీ అరవై వరకు ఉంటుంది. అందులో యాభై రెండు బెడ్లు అందుబాటులో ఉన్నాయి. లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు, ట్రైన్ మేనేజర్లు పూర్తిగా విశ్రాంతి తీసుకున్న తర్వాతే తిరిగి సైన్ ఆఫ్ చేసి మరో ట్రిప్ కు అనుమతిస్తారు. Loco pilot, assistant loco pilot బయలుదేరే ముందు బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేయడంతో పాటు ఉద్యోగి బయోమెట్రిక్ ను వెబ్ క్యామ్ లో ఫోటో తీసుకుంటారు. లోకో పైలట్ పూర్తి సన్నద్ధంగా ఉన్నారని నిర్ధారించుకున్న తర్వాతే మరో రైలుకు కాల్ బుక్ చేస్తారు. కాగా క్రూ లాబీ రూమ్ లో ప్రతి ఇరవై ఐదు మందికి ఒక చీఫ్ లోకో ఇన్స్పెక్టర్ ఉంటారు. అతడు ఆపరేషన్ సమస్యలు, సాంకేతిక సమస్యలు ఉంటే పరిష్కరిస్తారని దక్షిణ మధ్య సిపిఆర్ఓ ఇలా వివరిస్తున్నారు.
ప్రయాణికుల భద్రతకు రైల్వే శాఖ పెద్దపీట వేస్తుంది. అందులో కీలకమైన వాళ్ళు లోకో పైలట్లు, పైలట్లు. మరి లోకో పైలట్లకు పైలట్లకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు ఇస్తాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ ఉన్నారు. సార్, ఈ లోకో పైలట్లకు దక్షిణ మధ్య రైల్వే ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తుంది?
Loco pilots, assistant loco pilots, guards వీళ్ళందరినీ కూడా రన్నింగ్ స్టాఫ్ అంటాము. ఈ రన్నింగ్ స్టాఫ్ అత్యంత కీలకమైన స్టాఫ్ రైల్వేలో. ఎందుకంటే వీరే ట్రైన్ రన్నింగ్ చేస్తారు. అతి భద్రతతో ట్రైన్ రన్నింగ్, ప్యాసింజర్స్, మిగతా గూడ్స్ వాటి డెస్టినేషన్కి చేరవేసే బాధ్యత వాళ్ళ భుజస్కంధాల పైన ఉంటుంది. సో వారిని అత్యంత కీలకంగా భావించి అన్ని రకాల ఫెసిలిటీసు, అన్ని రకాలుగా వాళ్ళకు సేఫ్టీ, సెక్యూరిటీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే రన్నింగ్ స్టాఫ్ ఎప్పుడైనా డ్యూటీ మీదకి వచ్చినప్పుడు వాళ్ళకి క్రూ లాబీలో బుకింగ్ చేయడం జరుగుతుంది. క్రూ లాబీలో రన్నింగ్ స్టాఫ్ బుకింగ్ చేయడం జరిగినప్పుడు వాళ్ళకి ముఖ్యంగా ఆల్కహాల్ కండిషన్లో ఉన్నారా లేదా అన్నది చెక్ చేయడం జరుగుతుంది. అది కంప్యూటర్ సిస్టమ్ ద్వారా, కియోస్క్ ద్వారా బ్రెత్ అనలైజర్ టెస్ట్ అని జరుగుతుంది. దాంట్లో ఏమాత్రము ఆల్కహాలిక్ కండిషన్లో ఉన్నట్టు తేలినా వారిని డ్యూటీలోకి బుక్ చేయడం జరగదు. మోరోవర్ వాళ్ళపైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే బయోమెట్రిక్ అటెండెన్స్, తర్వాత కెమెరా ద్వారా వాళ్ళు బ్రెత్ అనలైజర్ టెస్ట్ని క్యాప్చర్ చేయడము జరుగుతుంది. దాంతోపాటే వాళ్ళకు లేటెస్ట్ సర్క్యులర్స్, మిగతా సేఫ్టీ రిలేటెడ్ లిటరేచర్ ఏదున్నా కూడా కంపల్సరీ వాళ్ళు రీడింగ్ చేసి దానికి అక్నాలజ్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఒక సేఫ్టీ ఓత్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ఓత్ తీసుకున్న తర్వాతే వాళ్ళని డ్యూటీలోకి బుక్ చేయడం జరుగుతుంది. సో వన్స్ డ్యూటీలోకి వచ్చిన తర్వాత, అంటే లో ఇంజన్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ట్రైన్ రన్నింగ్ స్టార్ట్ చేసే ముందు కొన్ని జాగ్రత్తలు, ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ట్రైన్లో ఏమైనా డిఫెక్ట్స్, ఇంజన్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా, అవి ఉంటే వాటిని అటెండ్ చేయడము, మళ్ళీ ట్రైన్లో ప్రెషర్ సిస్టము, అలాగే బ్రేకింగ్ సిస్టమ్ ఎలాగ ఉంది చెక్ చేయడము, చేసిన తర్వాతే ఫుల్ స్పీ ఫుల్ రన్నింగ్లో ట్రైన్ని తీయడం జరుగుతుంది. సో వన్స్ డ్యూటీకి అయిపోయిన తర్వాత మళ్ళీ సైన్ ఆఫ్ వచ్చినప్పుడు అప్పుడు కూడా వాళ్ళు ఇవన్నీ బ్రెతలైజర్ టెస్టు, మిగతాగే బయోమెట్రిక్ అటెండెన్స్ తీసి వాళ్ళు డ్యూటీ కూడా ఆల్కహాలిక్ కండిషన్లో లేరు అని చెప్పడానికి zero percent tolerance alcoholic condition పైన రైల్వే చేస్తుంది. సో దీని తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రెస్ట్కి సంబంధించి కూడా రైల్వేలో రూల్స్ క్లియర్గా ఉన్నాయి. అదే హెడ్ క్వార్టర్లో డ్యూటీ దిగిన తర్వాత minimum sixteen hours duty rest అన్నది ఇస్తారు. అలాగే అవుట్ స్టేషన్ అంటే మన హెడ్ క్వార్టర్ నుంచి బయట అవుట్ స్టేషన్కి వెళ్ళి డ్యూటీలు దిగినప్పుడు అక్కడ మినిమం ఎయిట్ అవర్స్ రెస్ట్ అన్నది ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్యూటర్ సిస్టమ్ ద్వారా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అండర్ రెస్ట్లో ఎవరిని కూడా బుక్ చేయడం కుదరదు. సో ఇవన్నీ కూడా చేసిన తర్వాత వాళ్ళకు ప్రాపర్ రెస్ట్ గురించి రన్నింగ్ రూమ్ ఉంటుంది. రన్నింగ్ రూమ్లో ప్రాపర్ టూ బెడెడ్ రూమ్స్ ఉంటాయి. అలాగే వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, యోగా, మెడిటేషన్ చేయడానికి రూమ్స్, కౌన్సిలింగ్ చేయడానికి రూమ్స్, అలాగే వాళ్ళకు మంచి భోజన సౌకర్యం కల్పించి సబ్సిడైజ్డ్ భోజనం ఐదు రూపాయలకి వాళ్ళకు భోజనం ఇవ్వడము, మిగతా అన్నీ కూడా ప్రాపర్ ఫెసిలిటీస్ వాళ్ళకి వాష్రూమ్స్ కానీ, బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్స్, ఐరన్ చేయడానికి ఐరన్ సిస్టమ్స్, ఇవన్నీ కూడా ప్రాపర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో that వాళ్ళు డ్యూటీలోకి ఎక్కిన తర్వాత ఎలాంటి టెన్షను, ఏమాత్రం ఇబ్బంది కలగకుండా సేఫ్గా ట్రైన్ రన్నింగ్ చేస్తారని భావించి ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
మొత్తానికైతే దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికులకు, ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తుంది. దాంతోపాటు ఉద్యోగుల సంక్షేమానికి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని కూడా అంటున్నారు. ముఖ్యంగా రైలు ప్రమాదాలు జరగకుండా ఈ లోకో పైలట్లు, పైలట్లు అనే వాళ్ళు చాలా కీలక పాత్ర పోషిస్తారు. వాళ్ళ కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని అంటున్నారు. వాళ్ళకి అనేక సవలతులు, సౌకర్యాలు కూడా కల్పించమంటున్నారు. కెమెరామెన్ దాస్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.